నగరంలో అధ్వానంగా రోడ్లు, అడుగు తీసి అడుగు వేయలేని దుస్థితిలో పలు వీధులు, రాకపోకలు సాగించేందుకు బెంబేలెత్తుతున్న ప్రజలు, అధికమవుతున్న రోడ్డు ప్రమాదాలు. నెల్లూరును సుందరంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం అంటూ పదే పదే చెప్పే నారాయణ, ఎన్నాళ్ళీ పరిస్థితి? నెల్లూరును సుందరంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం. ఇవి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ నిత్యం చెప్పే మాటలు. అయితే ఇవి నీటి మాటలుగా మిగిలిపోతున్నాయి. నగరంలోని పలు వీధుల్లో అంతర్గత రోడ్లు గుంతలమయంగా మారాయి. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇవి పూర్తిగా ఛిద్రమయ్యాయి. అడుగుకో గుంతతో నగరవాసులు అవస్థలు పడుతున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ఇంకా చేయాల్సి ఉంది. ఇటీవల కాలంలో భగత్ సింగ్ కాలనీ, మారుతీనగర్, శ్రీనివాస్ నగర్, శాంతినగర్, అపోలో హాస్పిటల్ ప్రాంతం తదితర చోట్ల చేపట్టిన పనులను అసంపూర్తిగా వదిలేశారు. ఆయా ప్రాంతాల్లో రోడ్లు దారుణంగా తయారయ్యాయి. ప్రజలు గాయాల పాలవుతున్న ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోవటం లేదు. అపోలో హాస్పిటల్ ముందు రోడ్డులో అడుగడుగునా గుంతలు దర్శనమిస్తున్నాయి. యూజీడీ పనులు చేపట్టి రోడ్డును నిర్మించడంలో ఆలసత్వం వహిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముత్తుకూరు రోడ్డు నుంచి చిల్డ్రన్స్ పార్కు రహదారిలోకి కలిపే ఈ మార్గంలో నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. దీనిపై ప్రయాణించే వారు నరకం చూస్తున్నారు. ముత్తుకూరు రోడ్ నుంచి హైవే జాతీయ రహదారిపైకెళ్లే దారి అత్యంత దారుణంగా ఉంది. ఇక్కడి గుంతలను చూసి వాహనదారులు భయపడుతున్నారు. గుంతలలో పడి వాహనం తిరగబడిపోతుందనే ఆందోళన భారీ వాహనాల డ్రైవర్లలో నెలకొంది. మైపాడు గేట్ సెంటర్, మారుతీనగర్ మొదటి వీధిలో పరిస్థితి అధ్వానంగా తయారైంది. యూడీజీ పనులు చేపట్టారే కానీ రోడ్డును మాత్రం నిర్మించటం లేదు. దీంతో వర్షాలకు రోడ్డు కుంగిపోవడంతో పాటు అడుగడుగునా గుంతలున్నాయి. డస్ట్, రబ్బిష్, మట్టితో పలుమార్లు చదును చేసినా ప్రయోజనం కావటం లేదు.